హాయ్ అండి, నేను ఫ్రైడ్ రైస్ చేస్తా ఉన్నాను. అది కూడా నా స్టైల్ అనమాట. సింపుల్గా అయిపోతుంది, పిల్లలకి చాలా ఇష్టం అనమాట. దానికి సంబంధించి క్యాప్సికమ్ ఒక హాఫ్ కావాలి, అలానే బీన్స్ ఒక 3 తీసుకున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ వేయను అనమాట, మంట తినరు, ఒక్కటొకటి హాఫ్, అది కూడా. ఒక క్యారెట్, ఒక ఆలు, ఇంకా ఇవి ఆనియన్ ఏంటంటే పైన వేయడానికి గార్నిష్ లాగా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. ఇంకా నేను ప్రాసెస్ చూపిస్తూ ఉంటాను, ఒకసారి చూడండి ఎలా చేయాలో, ఓకేనా అండి. చాలా టేస్ట్ ఉంటుంది, మీరు ఒక్కసారి నేను చేసినట్టు చేసి చూడండి, ఓకేనా. ప్రాసెస్ మొదలు పెడదాం, ఓకేనా. చూసారా, ఫస్ట్ ఆయిల్ వేసాను స్టవ్ పైన. పచ్చిమిర్చి నేను పొడవుగా వేస్తున్నాను అనమాట, చూడండి. ఇంకా అలాగే బీన్స్ కట్ చేసుకున్న ముక్కలు కూడా వేస్తున్నాను చూడండి. అలాగే క్యాప్సికము పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేస్తున్నాను. అలాగే క్యారెట్ కూడా కట్ చేసి పెట్టుకున్న పీసులు వేస్తున్నాను. చూసారా, ఆలు కూడా వేస్తున్నాను అనమాట ఫైనల్గా. అందులోనే నేను కొంచెం కొత్తిమీర, సారీ కొత్తిమీర కాదు, కరివేపాకు. ఇప్పుడు దీంట్లోకి మసాలాలు వేస్తాను అనమాట. కొంచెం అంతా పసుపు, అలాగే రుచికి సరిపడంత సాల్ట్, రుచికి సరిపడంతనే, పొరపాటైతే ఏమనుకోవద్దండి, మిస్టేక్లు పలికింటే కనుక. ఇంకోటి కారం కూడా అంతే, మనకు తగినంత వేసుకోవచ్చు. ఆ తర్వాత ఫైనల్గా ధనియాల పొడి కొంచెం వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు, లైట్గా అంతే. ఆ తర్వాత ఇంకోటి ఉందండి, కొంచెం గరం మసాలా కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి లైట్గా, ఎక్కువ అవసరం లేదు, లైట్గా అంతే. ఇవన్నీ బాగా మంచిగా కలుపుకోవాలన్నమాట. నేను దీంతో కలబెడతాను సలాడ్తో. బాగా ఫ్రై చేసుకోవాలి ఇదంతా మొత్తము స్మాష్ అయ్యేలాగా లైట్గా. చాలా టేస్ట్ ఉంటుందండి. పిల్లలైతే సేమ్ రెస్టారెంట్లో తినే ఫీలింగ్ లాగే ఉంటుంది. మా పిల్లలైతే ఇలానే తింటారు. దీంతో లాస్ట్లో ఇంకా సోయా సాసు కొంచెం అంతా, ఇంకా చిల్లీ సాస్ వేస్తాను. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. చూపిస్తాను అవి కూడా వేసేటప్పుడు, ఓకేనా అండి. ఇంకా ఇలా కలబెట్టిన తర్వాత మూత పెట్టేద్దాం, ఓకేనా. ఫైనల్గా మిరియాల పొడి కూడా వేయాలి. ఓకే, ఒకసారి స్టవ్ పైన మూత పెట్టేద్దాం. ఒకసారి మూత తీసి కలబెడదాం, ఓకేనా. చూడండి మంచిగా కుక్ అవుతా ఉన్నాయి. స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కొంచెం సేపు ఉంటే అయిపోతుంది అనమాట. తర్వాత ఫైనల్గా ఏం వేయాలో కూడా చూపిస్తాను లాస్ట్ మూమెంట్లో, ఓకేనా అండి. ఇంకొకసారి మూత పెట్టేద్దాం.
ఇంకొకసారి మూత తీసి చూద్దాం, ఓకేనా? చూడండి బాగా కుక్ అయిపోయినాయి. ఇంకా ఆటోమేటిక్గా లాస్ట్లో మళ్ళీ వేసిన తర్వాత ఇంకొకరిసారి అలాగా కలబెట్టేసేయాలన్నమాట. చాలా బాగుంటుందండి. నేనైతే కొంచెం అంతా మిరియాల పొడి కూడా వేస్తున్నాను ఫైనల్గా కాబట్టి. ఇంకా అలానే కొంచెం ఇది సోయా సాస్ అనమాట. చూడండి సోయా సాస్ కొంచెం ఊరికి అలా అంతే చాలు. ఇంకోటి చిల్లీ సాస్ అనమాట, అది కూడా వేస్తాను. చూడండి చిల్లీ సాస్ నేను లైట్గా తెచ్చిపెట్టుకున్నాను పిల్లలకి టేస్ట్ కోసం అని చెప్పి, అంతే. ఎక్కువ వేయం కదా మనం వాళ్ళ మాదిరి స్పైసీనెస్ లాగా, అంతే అండి. మంచిగా కలబెట్టేసేయాలి. అవి వేసేసరికి స్మెల్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్ అసలు. ఇంకా వీటిలోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేద్దాము. నేను కొత్తిమీర దీంతోనే వేస్తాను అనమాట, మా పిల్లలకి కనిపించకుండా ఉంటుంది అని చెప్పి. చూడండి అంతే అండి, బాగా కలగబెట్టేసి ఇంకా రైస్లో వేసేయాలి. ఇది చిన్నగా ఉంది కదా, నేను గోళం అందుకని చెప్పి రైస్లో వేస్తున్నాను, చూపిస్తానండి. ఇంకా ఇది స్టవ్ ఆపేద్దాము. చూసారా రైస్ పెట్టాను కదా, అందులో ఇది వేసేస్తాను అనమాట. అందులోనే ఇలా కలబెట్టేస్తే చాలా ఉన్న మసాలా మొత్తం పట్టేస్తుంది. నేను అందుకని చెప్పి ఇలా వేసేసాను. ఇది ఇంకొక సైడ్ పెడతాను, ఎందుకు అంటే మళ్ళీ సింక్లో వేస్తే మొత్తం అన్నీ కాలిపోతాయి కదా, అందుకని చెప్పి. ఓకే ఇది అట్లా కలబెట్టేస్తానండి. చూడండి చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఫైనల్లీ అయిపోయింది. ఒక్కసారి టేస్ట్ చూస్తాను, సాల్ట్ ఎలా ఉందో లేదో చేసి చెప్తాను అనమాట. చూడండి టేస్ట్ చూస్తాను. నిజం చెప్తున్నాను సూపర్గా ఉంది. కాకపోతే సాల్ట్ కూడా నేను వేసిన లైట్గానే ఎందుకు సరిపోయిందంటే ముందు రైస్లో కూడా మేము వేసుకుంటాము అందుకని చెప్పి చాలా బాగుంది. మీరు కూడా ఒక్కసారి ఇలాగ ట్రై చేసి చూడండి. ఇంకా మా పిల్లలు వచ్చిన తర్వాత తినేస్తారు. నాకైతే నచ్చింది. నేనైతే ఇంకా ఇంతేనండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.